సోను తన జీతంలో నలభై రెండు శాతం ఆహారం కోసం, పదహారు శాతం ఇంటి అద్దెకి, పది శాతం వినోదం, సెవెన్ పర్సెంట్ ట్రాన్స్పోర్ట్. ఈ టోటల్ యాడ్ చేయండి. Seven plus six thirteen, thirteen plus two fifteen, seventy five percent ఖర్చు అయిపోయింది. ఉన్న జీతంలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఖర్చు అయిపోతే మిగిలింది ట్వంటీ ఫైవ్ పర్సెంట్. ఆ మిగిలిన ట్వంటీ ఫైవ్ పర్సెంటే అతని పొదుపు ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. టోటల్ శాలరీ హండ్రెడ్ పర్సెంట్ కనుక్కోండి. టోటల్ శాలరీ హండ్రెడ్, అతను ఖర్చు పెట్టిన మొత్తం సెవెంటీ ఫైవ్, సెవెంటీ ఫైవ్ పోతే మిగిలిన twenty five. Hundred by twenty five into five thousand five hundred. Twenty five ones the twenty five fours the zero zero four five the twenty twenty two thousand అతని శాలరీ. రమేష్ తన జీతంలో పది శాతం ఇంటి అద్దెకి, మిగిలిన వాటిలో రిమైనింగ్ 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 అన్నప్పుడు ఏం చేస్తారంటే ఒరిజినల్ శాలరీ ఎక్స్, అతను ఖర్చు పెట్టినవన్నీ వందల నుంచి తీసేయండి, పది శాతం పోతే మిగిలింది ninety percent, twenty percent minus అయితే remaining eighty percent, again forty percent పోతే రిమైనింగ్ సిక్స్టీ పర్సెంట్, మళ్ళీ ఎయిటీ పర్సెంట్ పోతే మిగిలింది ట్వంటీ పర్సెంట్. ఇదంతా అతని దగ్గర మిగిలింది. అతని దగ్గర ఎంత మిగిలింది? ఐదు వేలేమో బ్యాంక్లో దాచుకున్నాడు. బ్యాంక్లో దాచుకున్నాడు అంటే మీ అతని శాలరీలో మిగిలింది. మళ్ళీ ఫోర్టీన్ ఎయిటీనేమో చిల్లర ఖర్చుల కోసం ఉంచుకున్నాడు. అతని దగ్గర ఫైనల్గా మిగిలింది ఐదు వేలు plus fourteen eighty, total six thousand four eighty rupees మిగిలినాయి. అక్కడ నుంచి శాలరీ కనుక్కోండి. Two zeros cancel, two zeros cancel. Next eighth cancel చేయండి first. Eight eight the sixty four, eight ones the nine ones the nine nineties the six ones the six fifteens the two ones the two fifties the. ఇక మిగిలింది ఎక్స్ ఇంటూ ఇక్కడ one by five thousand equal to fifteen. X equal to fifteen into five seventy five thousand అతని salary. Option two. Original X అనుకోండి, వాడు చెప్పేవన్నీ కూడా హండ్రెడ్లోంచి మైనస్ చేయండి, ఈక్వల్ టు మిగిలింది six four eight zero. Fourteen eighty కాదు, ఫైవ్ థౌజండ్ కూడా బ్యాంక్లో దాచుకున్నాడు అంటే అతను మిగిలిన అమౌంటే శాలరీలోంచి. ఒక పరీక్షలో నలభై శాతం మార్కులు వచ్చినా పాస్ అగను. ఒక విద్యార్థి నూట ఎనభై మార్కులు పొంది అంతే మార్కులు తక్కువతో ఫెయిల్ అయ్యాను.
In an examination has to secure forty percent marks. A student secured one eighty marks and failed by equal number of marks. Equal number అతనికి వచ్చింది వన్ ఎయిటీ, ఫెయిల్ అయింది కూడా వన్ ఎయిటీ తోటి. అదే అతనికి వచ్చిన వన్ ఎయిటీ ఇంకో వన్ ఎయిటీ వస్తే పాస్ అవుతాడు. One eighty plus one eighty three sixty marks అనేవి పాస్ మార్క్స్. అదే pass percentage forty percent. Forty percent three సిక్స్టీకి equal అయితే హండ్రెడ్ పర్సెంట్ ఎంత? Hundred by forty into three sixty. Zero zero four one జా ఫోర్ నైన్ జా nine hundred marks maximum marks. ఒక పరీక్షలో రెండు వందల మార్కులు కలవు. వాటిలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్కులు రాత పరీక్షకి, మిగిలినవి ప్రాజెక్ట్ కేటాయించరు. మోహన్ అనే విద్యార్థి రాత పరీక్షలో అరవై శాతం సాధించను. అతను ప్రాజెక్టులో ఎంత శాతం మార్కులు పొందినా మొత్తం మీద అరవై ఐదు శాతం. ఎగ్జామ్ పేపరు టూ హండ్రెడ్ మార్క్స్కి ఉంది. అందులో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రిటర్న్ టెస్ట్కి, రిటర్న్ టెస్ట్ కేటాయించింది సెవెంటీ ఫైవ్. టూ హండ్రెడ్లో రిటర్న్ టెస్ట్కి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంటే వన్ ఫిఫ్టీ. మళ్ళీ practical project project or practical project కేటాయించింది ఫిఫ్టీ మార్క్స్. టూ హండ్రెడ్లో రిటర్న్ టెస్ట్కి వన్ ఫిఫ్టీ మార్క్స్, టూ హండ్రెడ్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంటే అతను ప్రాజెక్టు కేటాయించింది ఫిఫ్టీ మార్క్స్. అయితే అతనికి ఓవరాల్గా రెండిట్లో కలిపి అరవై ఐదు శాతం తెచ్చుకోవాలి. టూ హండ్రెడ్లో అరవై ఐదు శాతం, టూ హండ్రెడ్లో అరవై ఐదు శాతం అంటే వన్ థర్టీ మార్క్స్ కావాలి. కానీ అతను రిటర్న్ టెస్ట్లో వచ్చింది అరవై శాతం వచ్చినాయి. వన్ ఫిఫ్టీలో సిక్స్టీ పర్సెంట్, వన్ ఫిఫ్టీలో సిక్స్టీ పర్సెంట్ అంటే నైంటీ మార్క్స్. అంటే టోటల్ వన్ థర్టీ కావాలి. అందులో నైంటీ మార్క్స్ పోతే మిగతా ఫార్టీ మార్క్స్ ప్రాజెక్ట్లోనే కావాలి. నీకు ప్రాజెక్ట్ మార్కులు ఉంది ఓన్లీ ఫిఫ్టీ మార్క్స్కి, ఫిఫ్టీలోనే ఫార్టీ పర్సెంట్ తెచ్చుకోవాలి. అది ఎంత శాతం కావాలి అంటే నీకు కావాల్సింది ఫార్టీ, నీ exam fifty into hundred. Already theory exam అయిపోయింది, థియరీ ఎగ్జామ్ రాసిండు, నైంటీ మార్క్స్ తెచ్చుకున్నాడు. మిగతా అన్నీ కూడా ఈ ప్రాజెక్ట్లోనే తెచ్చుకోవాలి. Fifty ones the fifty twos the forty into two eighty percent score చేయాలి. ప్రాజెక్ట్లో ఎయిటీ పర్సెంట్ స్కోర్ చేస్తే అతనికి టోటల్గా సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది. రాము మరియు శ్యామ్ల మధ్య జరిగిన ఎన్నికల్లో మొత్తం నమోదైన ఓట్లలో ముప్పై శాతం ఓట్లు పొందిన వ్యక్తి తొమ్మిది వందల ఓట్లు తక్కువతో ఓడిపోయాను. తొంభై శాతం ఓటర్లు వేసిన ఓట్లు చెల్లని ఓట్లు అయినా ఓటర్ల జాబితాలో ఉన్న మొత్తం ఓటర్ల సంఖ్య. ఒక వ్యక్తికి ఎంత వచ్చినాయి? ముప్పై శాతం వచ్చినాయి. ఇతనికి ముప్పై శాతం వచ్చినాయి అంటే ఇంకెంత, ఇంకో వ్యక్తికి సెవెంటీ పర్సెంట్ వస్తాయి. సెవెంటీలోంచి థర్టీ తీసేస్తే ఫార్టీ పర్సెంటే డిఫరెన్స్. ఈ ఫార్టీ పర్సెంట్ డిఫరెన్సే తొమ్మిది వందల ఓట్లు తక్కువ వచ్చినాయి. ఫార్టీ పర్సెంట్ నైన్ హండ్రెడ్ అయితే చెల్లిన మొత్తం ఓట్లు హండ్రెడ్ పర్సెంట్ కనుక్కోండి. Hundred by forty into nine hundred.
జీరో జీరో తొమ్మిది ఒకట్లు తొమ్మిది జీరో జీరో క్యాన్సిల్, నాలుగు ఒకట్లు నాలుగు ఇరవై ఐదులు, ఇరవై ఐదు ఇంటూ తొంభై జీరో, తొమ్మిది ఐదులు నలభై ఐదు నాలుగు తొమ్మిది రెండు పద్దెనిమిది నాలుగు ఇరవై, రెండు వేల రెండు వందల యాభై. రెండు వేల రెండు వందల యాభై ఏంటి అంటే వాళ్ళు పంచుకున్న ఓట్లు, కానీ అందులో తొంభై శాతం మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఈ పోలైన ఓట్లు తొంభై శాతం ఓట్లు అంటే ఆ ఓటర్ లిస్ట్లో ఉన్న తొంభై శాతమే రెండు వేల రెండు వందల యాభై. నీకు టోటల్ ఓట్స్ కావాలి. ఓటు హక్కు ఉన్న ఓటు వేసిన వాళ్ళు వేయని వాళ్ళు టోటల్ హండ్రెడ్ పర్సెంట్ కావాలి. Hundred by ninety into two two five zero, zero zero cancel, తొమ్మిది రెండులు పద్దెనిమిది, తొమ్మిది ఐదు నలభై ఐదు, ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆ ఓటర్ లిస్ట్లో ఉన్న మొత్తం ఓటర్లు. ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన ఎన్నికల్లో రవి మొత్తం చెల్లిన ఓట్లలో అరవై ఐదు శాతం ఓట్లను పొందాను. మొత్తం ఓటర్ల సంఖ్య ఆరు వేలు. మొత్తం ఓట్లలో ఇరవై ఐదు శాతం చెల్లలేదు. అయినా రెండవ వ్యక్తి పొందిన ఓట్లు ఎన్ని? టోటల్ ఓటర్స్ సిక్స్ థౌజండ్ ఉన్నారు. అందులో twenty five percent votes invalid. Twenty five percent invalid అయితే మిగిలిన సెవెంటీ ఫైవ్ పర్సెంటే వాళ్ళు పంచుకోవాలి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మైనస్ చేసి మిగిలిన seventy five percent. Two zeros cancel, sixty into seventy five zero, six five the thirty, six seven the forty two plus three forty five, four thousand five hundred votes మాత్రమే పంచుకోవాలి. అందులో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఓట్లు పొందిన వ్యక్తి గెలిచిపోయిండు. నీకు కావాల్సింది రెండో వ్యక్తి. రెండో వ్యక్తికి ఎంత వస్తాయి ఇంకా? Thirty five percent, thirty five by hundred. Two zeros cancel, forty five into thirty five multiply చేయండి. ఐదు ఐదులు ఇరవై ఐదు, రెండు క్యారీ, ఐదు మూడు పదిహేను, నాలుగు ఐదులు ఇరవై, ముప్పై ఐదు రెండు ముప్పై ఏడు, నాలుగు మూడు పన్నెండు రెండు పదిహేను, ఫిఫ్టీన్ సెవెంటీ ఫైవ్. రెండో వ్యక్తి పొందిన ఓట్లు ఫిఫ్టీన్ సెవెంటీ ఫైవ్. పి మరియు క్యూల జీతాలు కలిపి ఒక లక్ష ఇరవై వేలు. పి తన జీతంలో తొంభై ఐదు శాతం ఖర్చు చేయును, క్యూ తన జీతంలో ఎనభై ఐదు శాతం ఖర్చు చేయును. వారి పొదుపులు సమానం. ఇది ఇంపార్టెంట్. పి జీతం ఎంతో తెలియదు. పి జీతంలో తొంభై ఐదు శాతం ఖర్చు అయిపోతే మిగిలింది ఎంత? Five percent. Queue జీతం ఎంతో తెలియదు. క్యూ జీతంలో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఖర్చు అయిపోతే మిగిలింది ఫిఫ్టీన్ పర్సెంట్. వాళ్ళ పొదుపులు సమానం. ఏ పి శాలరీలో ఫైవ్ పర్సెంట్ మిగిలింది, క్యూ శాలరీలో ఫిఫ్టీన్ పర్సెంట్ మిగిలింది. అవి సమానం అని కాబట్టి ఈక్వల్ చేయి, cancel. Five ones the five threes the, P equal to three Q. అంటే P is to Q ratio ఏంటి బాబు అంటే త్రీ బై వన్ అంటే త్రీ is to one. పీకి త్రీ పార్ట్స్ ఉంటే క్యూకి వన్ పార్ట్ ఉంటుంది. పీ జీతం కావాలి. పీ జీతం three, three plus one four, total salary ఇద్దరిది కలిపి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్.
Four ones the four thirty is the thirty into three ninety thousand A salary. Next చక్కెర ధర ఇరవై శాతం పెరిగాను. చక్కెరపై చేసే ఖర్చు మార్చకుండా ఉన్న ధర పెరిగిన తర్వాత చక్కెర వాడుకోవడానికి మరియు చక్కెర ముందు వాడుకోవడానికి మధ్య నిష్పత్తి. The ratio between the reduction of the consumption, తగ్గిన తర్వాత మరియు ఒరిజినల్ కన్జంప్షన్. రేట్ ఏమైంది? ఇరవై శాతం పెరిగింది. ఇరవై శాతం పెరిగితే ఇరవై by hundred plus twenty one twenty, ఇది present. Original ratio hundred percent. దాన్ని సింప్లిఫై చేయండి. Zero zero cancel, two ones the two six the, ఇది హండ్రెడ్ పర్సెంట్ అంటే hundred by hundred, hundred hundred cancel, one by six is to one అంటే వన్ is to six. ఒరిజినల్గా సిక్స్ పార్ట్స్ ఉపయోగించుకునే వాళ్ళు ఇప్పుడు తగ్గించుకోవాల్సింది వన్ అంటే వన్ is to six. ఒరిజినల్గా హండ్రెడ్ పర్సెంట్ అంటే హండ్రెడ్ బై హండ్రెడ్, ఇప్పుడు ఇరవై శాతం తగ్గింది, ఇరవై శాతం పెరిగింది కాబట్టి ఇరవై బై వన్ ట్వంటీ. దాన్ని సింప్లిఫై చేయండి, one by six is to one అంటే one is to six. So next question number thirty four చూడండి. ఒరిజినల్గా ఉండేది హండ్రెడ్ పర్సెంట్, వ్యాసార్థం ఫైవ్ పర్సెంట్ పెరిగిందంటే దాని లెంత్ ఫైవ్ పర్సెంట్ పెరుగుతుంది, విడ్త్ కూడా ఫైవ్ పర్సెంట్ పెరుగుతుంది. One nought five by hundred, two times apply చేయండి. Hundred hundred cancel, one nought five into one nought five, one nought five square అంటే ten into eleven one ten two five by hundred అంటే one ten point two five. Hundred ఉండేది one ten point two five అవుతుంది అంటే ఇంక్రీజ్ అయింది ten point two five percent, ten point two five percent. Next ఒక మిషనరీ ధర రెండు లక్షలు, దాని ధర ప్రతి సంవత్సరం ఐదు శాతం తగ్గును, అయినా రెండు సంవత్సరాల తర్వాత దాని ధర ఎంత? ఒరిజినల్ ప్రైస్ టూ ల్యాక్స్ ఉంది, every year five percent decrease అవుతుంది కాబట్టి hundred minus five ninety five percent. నీకు కావాల్సింది టూ ఇయర్స్ తర్వాత టూ టైమ్స్ రాయండి నైంటీ ఫైవ్ బై హండ్రెడ్. దాన్ని సింప్లిఫై చేయండి, two zeros two zeros cancel, remaining twenty. Ninety five into ninety five square, units ప్లేస్లో ఫైవ్ ఉన్నప్పుడు టెన్స్ ప్లస్ ఈక్వల్ ఉన్నప్పుడు దాని నెక్స్ట్ నెంబర్ తోటి nine into ten ninety two five into twenty, zero రెండు ఐదులు పది, రెండు రెండు నాలుగు ఒకటి ఐదు, ఫైవ్ హండ్రెడ్. ఇంకా లాస్ట్లో ఫైవ్ హండ్రెడ్ మిగిలింది ఒకటే కదా, ఇదే ఆన్సర్. లేదా సింప్లిఫై చేస్తే వన్ ఎయిటీ వస్తుంది, ఒక లక్ష ఎనభై వేల ఐదు వందలు.
ఒక మిశ్రమంలో పన్నెండు శాతం కాపర్ కలదు. ఆ మిశ్రమంలో అరవై ఐదు కేజీలు కాపర్ ఉండవలనన్న మొత్తం మిశ్రమం బరువెంత? ట్వెల్వ్ పర్సెంట్ కాపర్ కావాలంటే అందులో అరవై తొమ్మిది కేజీలు కాపర్ కావాలి. అంటే twelve percent value sixty nine. నీకు టోటల్ మిశ్రమం హండ్రెడ్ పర్సెంట్ ఉన్నప్పుడు ఎంతో కనుక్కోండి. Hundred by twelve into sixty nine. Four twenty five the four threes the three ones the three thirteens the పదమూడు ఐదులు అరవై ఐదు, పదమూడు రెండ్లు ఇరవై ఆరు, ఆరు ఫైవ్ సెవెంటీ ఫైవ్. పదిహేను లీటర్ల మిశ్రమంలో ఆల్కహాల్ మరియు నీళ్ళ మధ్య నిష్పత్తి వన్ is to four. అందులో ఆల్కహాల్ సపరేట్ చేయి. Alcohol one, one plus four five into fifteen, five ones the five threes the alcohol three, water twelve. ఇలా ఉన్నాయి. ఫస్ట్ నేను ఏం కలుపమంటున్నాడు? Three litres water is added. ఇప్పుడు ఆల్కహాల్ పర్సంటేజ్ కావాలి. ఆల్కహాల్ త్రీ, టోటల్ మిశ్రమం ఈ ఫిఫ్టీన్కే ఈ త్రీ లీటర్స్ వాటర్ యాడ్ చేస్తావు. Fifteen plus three eighteen into hundred. Three ones the three six the two threes the two fifties the fifty by three. Fifty by three అంటే sixteen two by three percent. Next మూడు వందల గ్రాములు ఎండ్ కాదు ఇది, మూడు వందలు గ్రాములు గల మిశ్రమంలో నలభై శాతం చక్కెర కలదు. ఆ మిశ్రమానికి ఎన్ని గ్రాములు చక్కెర కలిపినా మొత్తం మిశ్రమంలో యాభై శాతం చక్కెర కలదు. ఇనిషియల్గా త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంది, అందులో ఫార్టీ బై ఇప్పుడు ప్రజెంట్ కావాల్సింది fifty. Initial value by final value. Zero zero cancel, five ones the five sixty the sixty into four two forty కావాలి, టూ ఫార్టీ గ్రామ్స్ కావాలి. అంటే మనం మైనస్ చేయాల్సింది అంటే త్రీ హండ్రెడ్ ఉండేది టూ ఫార్టీ కావాలి మనకి ఇప్పుడు. అంటే నువ్వు కావాల్సింది సిక్స్టీ గ్రామ్స్. ఎక్స్ట్రా ఎన్ని గ్రాములు కలపాలి అంటే అరవై గ్రాములు చక్కెర కలుపుకోవాలి. తాజా పళ్ళనందు అరవై ఐదు శాతం నీళ్లు కలదు, ఎండిన పండ్ల యందు ఇరవై శాతం నీళ్లు కలదు. రెండు వందల కేజీలు పళ్ళు గల నుండి ఎన్ని కిలోలు ఎండిన పండ్లు? సరే, ఇది బేసిక్ ఒక ఫామ్లో రాసుకోండి. Final quantity final quantity equal to initial quantity అంటే total into Pulp percentage. నీకు ఫైనల్ కావాలి, ఇనిషియల్గా టోటల్ ఉంది టూ హండ్రెడ్ గ్రామ్స్. నీకు ఎన్ని కిలోలు ఎండిన పండ్లు కావాలి అంటే నీళ్లు తీసేయాలి. ఎయిట్ ఫస్ట్ దాంట్లో sixty five sixty eight percent, అదే పల్పు అంటే గుజ్జు లేదా మిగిలింది. సిక్స్టీ ఎయిట్ వాటర్ పోతే మిగిలింది thirty two percent water. Last twenty percent water పోతే ఎయిటీ పర్సెంట్ పల్పు. దాన్ని సింప్లిఫై చేయండి. Final quantity equal to total into pulp percentage, అంటే నీళ్లు కాకుండా మిగిలింది, మిగిలిన అంటే ఎన్ని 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 పదార్థం అరవై ఎనిమిది శాతం నీళ్లు తీసేస్తే మిగిలేది థర్టీ టూ పర్సెంట్, ఇరవై శాతం నీళ్లు తీసేస్తే మిగిలేది eighty percent. Zero zero cancel, ఎనిమిది ఒకట్లు ఎనిమిది నాలుగులు, ఇరవై ఇంటూ నాలుగు ఎనభై కేజీలు ఎండిన పండ్లు మిగులుతాయి. Final quantity equal to initial total into pulp percentage. Same ఒక వ్యక్తి డెబ్బై ఐదు శాతం నీరు ఉన్న పుచ్చకాయను తీసుకొని ఎండ తీవ్రత వల్ల ఎండ తీవ్రత వలన కొద్ది రోజుల్లో పుచ్చకాయ నందు యాభై ఐదు శాతం నీళ్లు కలదు. పుచ్చకాయ బరువు నాలుగు కిలోలు అయినా ప్రారంభంలో పుచ్చకాయ బరువు ఎంత? ఇప్పుడు ఫైనల్ వాల్యూ వాడే ఇచ్చేసిండు. ఫైనల్ వాల్యూ ఎంత? ఫోర్. ఇంత సేమ్ ఇంతకుముందు formula, final quantity four, initial టోటల్గా ముందు ఎంత ఉందో తెలియదు, ఎక్స్. డెబ్బై ఐదు శాతం నీళ్లు పోతే మిగిలింది ట్వంటీ ఫైవ్, తర్వాత ఫిఫ్టీ ఫైవ్ పోతే మిగిలింది forty five. Five five the five nine the నాలుగు తొమ్మిదిలు ముప్పై ఆరు ఈక్వల్ టు ఫైవ్ ఎక్స్. నీకు ఎక్స్ కావాలి, X equal to thirty six by five. ఐదు ఏళ్ళు ముప్పై ఐదు, seven one by five or seven point two kgs. ఒరిజినల్గా ఉంది సెవెన్ పాయింట్ టూ కేజెస్ దాని వెయిట్. సేమ్ తాజా పండ్లు అన్నా ఎండిన పండ్లు అయినా పుచ్చకాయలన్నా మిగిలింది final into initial total into మిగిలిన pulp. Seventy five percent water పోతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మిగులుతుంది, ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ వాటర్ పోతే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మిగులుతుంది. బియ్యం ధర ముప్పై ఐదు శాతం తగ్గాను. ప్రారంభంలో నూట నాలుగు కిలోల బియ్యం వచ్చుచుండెను. ధర తగ్గిన తర్వాత ఎన్ని కిలోలు వచ్చును? ముప్పై ఐదు శాతం తగ్గితే మిగిలింది ఎంత? Sixty five percent. ఈ సిక్స్టీ ఫైవ్ పర్సెంటే నూట నాలుగు కేజీలు. ఇప్పుడు ఇనిషియల్గా తగ్గకన్నా ముందు హండ్రెడ్ పర్సెంట్ ఎంతో కనుక్కోండి. Hundred by sixty five into one nought four. పదమూడు ఐదులు పదమూడు ఎనిమిదిలు, ఐదు ఒకట్లు ఐదు ఇరవైలు, ట్వంటీ ఇంటూ ఎయిట్. ఇంతకుముందు నూట అరవై కేజీలు ఉండేవి.
ముప్పై ఐదు శాతం పోతే మిగిలింది అరవై ఐదు శాతం. ఆ అరవై ఐదు శాతం విలువే one nought four. Hundred percent కనుక్కోండి. చక్కెర ధర ఇరవై శాతం పెరిగెను. ఒక కుటుంబం చక్కెర వాడకం ఇరవై శాతం తగ్గెను. ఒక వాల్యూ పెరిగింది వన్ ట్వంటీ బై హండ్రెడ్, ఇంకో వాల్యూ తగ్గింది eighty by hundred. Two zeros cancel, twelve nines twelve eights ninety six. Hundred ఉండేది నైంటీ సిక్స్ పర్సెంట్ అయింది, అంటే ఫోర్ పర్సెంట్ డిక్రీజ్డ్. ఎంత శాతం తగ్గును అంటే four percent. Next question number forty three. ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన ఓటింగ్లో సిక్స్టీన్ టూ బై త్రీ శాతం ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించ వినియోగించలేదు. ఓటు వేసిన వారిలో పన్నెండు పర్సెంట్ చెల్లని ఓట్లకి గుర్తించను. చెల్లిన ఓట్లలో ఒక వ్యక్తికి twenty eight four by seven ఓట్లు పొందాను, మరొక వ్యక్తికి డెబ్బై వేలు ఓట్లు వచ్చాను. అయినా మొత్తం ఓట్లు ఎన్ని? ఒరిజినల్గా మొత్తం ఓట్లు ఎక్స్ అనుకోండి. Sixteen two by three vote హక్కు వినియోగించుకోలేదు. సిక్స్టీ టూ బై త్రీ అంటే ఎంత? One by six. మరి వన్ బై సిక్స్ ఓటు వినియోగించుకోకపోతే మిగిలింది ఎంత? Five by six. Five by six ఓటేసారు. ఓటేసిన వాళ్ళల్లో ట్వెల్వ్ అండ్ హాఫ్ పర్సెంట్ చెల్లలేదు. చెల్లని ఎన్ని ఉన్నాయి? One by eight. One by eight చెల్లకపోతే మిగిలిన భాగం ఎంత ఉంది? సెవెన్ బై ఎయిట్ చెల్లుతాయి. నెక్స్ట్ ఒక వ్యక్తికి fourteen twenty eight four by seven. Twenty eight four by seven అంటే two by seven. Fourteen one by two by seven అంటే one by seven, twenty eight four by seven అంటే టూ బై సెవెన్. మరి టూ బై సెవెన్ పోతే మిగిలింది ఎంత? ఇంకా మిగిలిన వ్యక్తికి మరొక వ్యక్తికి ఇది మరొక వ్యక్తికి ఎన్ని వస్తాయి? Five by seven. ఈ ఫైవ్ బై సెవెనే సెవెంటీ థౌజండ్. ఒరిజినల్ మొత్తం ఓట్లు ఎక్స్, అలా మిగిలిన పార్ట్స్ తీసుకోండి. సిక్స్ వన్ బై సిక్స్ పోతే మిగిలింది five by six, one by eight పోతే మిగిలింది సెవెన్ బై ఎయిట్. ఇతనికి టూ బై సెవెన్ వస్తే ఇంకో వ్యక్తికి ఫైవ్ బై సెవెన్. అక్కడ నుంచి ఎక్స్ కనుక్కోండి. సెవెన్ సెవెన్ క్యాన్సిల్. దీన్ని సింప్లిఫై చేయండి. Five ones the five fourteens the. Next ఇంకో ఫైవ్ వన్స్ the ఐదు రెండ్లు పది, ఐదు ఎనిమిదిలు. మిగిలింది ఎక్స్ ఈక్వల్ టు కింద సిక్స్ ఇంటూ ఎయిట్ మిగిలింది forty eight equal to twenty eight hundred మిగిలింది. దీన్ని సింప్లిఫై చేయండి. X equal to one lakh thirty four thousand four hundred. Next forty four. నారింజ ధర నలభై శాతం తగ్గడం వలన నూట ఇరవై రూపాయలకి ఇరవై నారింజ పండ్లు ఎక్కువగా వచ్చినవి. అయినా ధర తగ్గిన తర్వాత నారింజ పండు ధర ఎంత? నలభై శాతం తగ్గింది. వన్ ట్వంటీలో forty percent. So two zeros two zeros cancel. పన్నెండు నాలుగు నలభై ఎనిమిది.
ఫార్టీ ఎయిట్ రూపీస్ మిగిలిన బదులు ఇరవై నారింజలు ఎక్కువ వచ్చినాయి అంటే డివైడెడ్ బై ట్వంటీ. దాన్ని సింప్లిఫై చేయండి. Four twelves the four fives the twelve by five, ఐదు రెండ్లు పది, టూ పాయింట్ ఫోర్. సేమ్ ఇంతకుముందు కూడా సేమ్ క్వశ్చన్ చూడండి. వన్ ట్వంటీ రూపీస్లో ఫార్టీ పర్సెంట్ తగ్గింది అంటే నీకు ఫార్టీ ఎయిట్ రూపీస్ మిగులుతాయి. ఆ ఫార్టీ ఎయిట్ రూపీస్ బదులే ట్వంటీ నారింజ పండ్లు ఎక్కువ వచ్చినాయి కాబట్టి డివైడెడ్ బై ట్వంటీ చేయండి, ఒక పండు రేట్ వస్తుంది. ఒక తరగతిలో అరవై శాతం మంది ఆంగ్లంలో పాస్ అయ్యాను, ఇంగ్లీష్లో పాస్ అయింది సిక్స్టీ పర్సెంట్ అయితే ఫెయిల్ అయింది ఫార్టీ పర్సెంట్. నెక్స్ట్ నలభై శాతం మంది హిందీలో పాస్ అయ్యాను, హిందీలో పాస్ అయింది ఫార్టీ అయితే ఫెయిల్ అయింది సిక్స్టీ. ఇక్కడ నీకు రెండిట్లో ఫెయిల్ అయిన వాళ్ళు థర్టీ కాబట్టి ఫెయిల్ పార్ట్ని కలుపు, ఫార్టీ ప్లస్ సిక్స్టీ హండ్రెడ్, హండ్రెడ్లోంచి రెండిట్లో ఫెయిల్ అయిన వాళ్ళు థర్టీ తీసేస్తే సెవెంటీ పర్సెంట్ రెండిట్లో pass. English sixty percent pass, forty percent fail. Hindi forty students pass, sixty percent fail. Forty plus sixty hundred, రెండిట్లో ఫెయిల్ అయింది థర్టీ, థర్టీ కాబట్టి hundred minus thirty seventy percent answer అండి. ఇక్కడ ఉన్న ఆన్సర్స్ రాంగ్, సెవెంటీ పర్సెంట్. ఒక సంఖ్య యొక్క ఐదు బై మూడో వంతు లెక్కించమంటే అతను లెక్కించింది మూడు బై ఐదో వంతు. అయితే దోష శాతం కావాలి. ఇది క్రాస్ మళ్ళీ చేయండి. Five into five twenty five, three into three nine. Twenty ఫైవ్లోంచి nine తీసేయండి అంటే అక్కడ ఉన్న ఎర్రర్ ఎంత అంటే సిక్స్టీన్. ఎందుకన్నా ఈ ట్వంటీ ఫైవ్ కన్నా into hundred. Twenty five ones the twenty five fours the sixty four percent error వస్తుంది. ఒక సంఖ్య మరియు దాని నలభై శాతం సంఖ్యను కలిపిన ఫలితం నూట ఇరవై ఆరు. ఒక నెంబర్ హండ్రెడ్ పర్సెంట్, దానికి ఇంకో ఫార్టీ పర్సెంట్ కలిపితే వన్ ట్వంటీ సిక్స్ అయింది. అయితే ఆ సంఖ్య ఎంత అంటే one forty percentage is the one twenty six. Number hundred ఎంత? Hundred by one forty into one twenty six. Zero zero cancel. పద్నాలుగు ఒకట్లు, పద్నాలుగు తొమ్మిదిలు, తొమ్మిది పదులు తొంభై. ఆ నెంబర్ ఎంత అంటే నైంటీ. ఒక వ్యక్తి తన జీతంలో ఎనభై శాతం ఖర్చు చేయును. అతని జీతం ముప్పై శాతం పెరగడం వలన ఖర్చును ముప్పై శాతం పెంచెను. అయినా అతని పొదుపు ఎంత శాతం పెరిగాను? సరే, ఫస్ట్ అతని ఇన్కమ్ హండ్రెడ్ ఉంటే ఎనభై శాతం ఖర్చు చేస్తాడు. ఎక్స్పెండిచర్ ఎయిటీ, సేవింగ్స్ ట్వంటీ. ఇది ఫస్ట్ కేసు. వంద రూపాయలు జీతం ఉంటే ఎనభై ఖర్చు పెట్టుకుంటాడు, ఇరవై పొదుపు చేసుకుంటాడు. అతని జీతం ముప్పై శాతం పెరిగింది అంటే వన్ థర్టీ అవుతుంది. ఖర్చు ముప్పై శాతం పెరిగింది. ఖర్చు ఎనభై, ఎనభైలో ముప్పై శాతం కనుక్కోండి. ఎనభైలో ముప్పై శాతం అంటే twenty four rupees. Eighty plus twenty four, ఇప్పుడు one nought four four rupees ఖర్చు పెడుతున్నాడు. నూట ముప్పై జీతం తీసుకొని వన్ నాట్ ఫోర్ ఖర్చు అయిపోతే ఇప్పుడు పొదుపు ఉన్నది ఇరవై ఆరు. అది నేను అడిగింది పొదుపు ఎంత శాతం పెరిగింది అని. ఇరవై ఉండేది ఇరవై ఆరు అయింది, పెరిగింది six. Initial value twenty into hundred, twenty ones the twenty five the. Savings కూడా థర్టీ పర్సెంటే పెరుగుతాయి. ఒక ఉద్యోగి యొక్క జీతం ఐదు వేల రూపాయల నుండి ఆరు వేల ఐదు వందల రూపాయలు పెరిగాను. అతని జీతం ఎంత శాతం పెరిగింది? Increased percentage or decreased percentage అంటే ఏంటి? Change of value by initial value into hundred. వాడికి ఐదు వేలు జీతం వచ్చేది ఇప్పుడు ఆరు వేల ఐదు వందలు అవుతుంది. పెరిగింది పదిహేను వందలు బై మొదట ఉంది ఐదు వేలు into hundred. Two zeros cancel, zero zero cancel, five ones the five thirties the thirty percent పెరిగింది. ఒక రోజు మొత్తంలో మూడు గంటలు ఎంత శాతం? ఒక రోజు అంటే ట్వంటీ ఫోర్ అవర్స్, అందులో మూడు గంటలు ఎంత శాతం కావాలి? కావాల్సింది మూడు by total twenty four into hundred. Three ones the three eights the four twos the four twenty fives the twenty five by two. Twenty five by two అంటే ట్వెల్వ్ అండ్ హాఫ్ పర్సెంట్.